సార్, ఇది దేనికి పనిచేస్తుంది ఒకసారి తెలియజేస్తారా?
అది ఒక లిక్విడ్ అమ్మ. అది అదేంటంటే ఎవరికైనా వశీకరణలు చేసినామని చెప్పేసి వింటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరినైనా వశపరచుకోవడానికి కానీ ఈ మధ్యకాలంలో ఫేస్బుక్లో మనకు ఇన్స్టాలో దానిలో మేము వశీకరణ చేస్తాం, మీకు ఎవరన్నా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేస్తామని చెప్పేసి డైరెక్ట్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నారు.
అవును సార్. హ్మ్. అవునవును. హ్మ్. అవును సార్.
అలాంటివి ఏమన్నా మీ మీద ప్రయోగాలు జరిగినాయి అనుమానం ఏమన్నా ఉంటే కనుక ఒక ఫోటో నాకు పంపిస్తే, ఒకవేళ అట్లాంటివి జరిగితే కనుక ఇది ఒక లిక్విడ్ ఇస్తాము, దాని కాంబినేషన్లో ఒక రాడ్ ఉంటుంది, మ్యాన్మేడ్ రాడ్, అట్లాంటివి ఏమన్నా మన సైడ్ రాకుండా వాళ్ళకు మంచం మీద పెట్టుకోవడానికి ఒకటి ఇచ్చేస్తాము.
హ్మ్. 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 హ్మ్.
ఆ రెండు కలిపి మీకు ఇచ్చేస్తాము.
ఓకే. ఆ!
హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం ఉంటుంది. ఎక్కడైతే ఈ పిల్లలు ఏంటంటే కొంతమంది హాస్టల్స్లో ఉంటారు, కొంతమంది ఎక్కడెక్కడో రకరకాలు ఉంటారు, వాళ్ళు నిద్రపోయే దగ్గర ఈ రెండు, ఈ లిక్విడ్ ప్లస్ ఇది ఉంటే కనుక టోటల్గా ప్రొటెక్షన్ తీసుకొని మనకు సెక్యూర్ చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. ఎన్ని రోజుల్లో చేంజ్ చూడొచ్చంటారు?
ఇది టెన్ డేస్ నుంచి చేంజెస్ చూడొచ్చు.
ఓకే.
అది నేను చెప్తాను ఎట్లా వాడాలో ఏంటో, దాన్ని బట్టి మనము పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా కూడా మంచి పవర్ ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుందమ్మా.
హ్మ్.